కేంద్ర ప్రభుత్వం విఫలం కావడంతోటే ఢిల్లీలో కారు బాంబు జరిగిందని కాంగ్రెస్ పార్టీ జిల్లా ఉపాధ్యక్షుడు మారెల్లి రాజిరెడ్డి పేర్కొన్నారు. ఎయిటింగ్లన్ కాలనీలోని తెలంగాణ చౌరస్తా వద్ద ఉగ్రవాద దిష్టి బొమ్మను తగలబెట్టి మాట్లాడారు. అమాయకుల ప్రాణాలను బలిగొన్న ఉగ్ర ముఖాలకు సహకరించిన వారికి కఠినంగా శిక్షించాలని పేర్కొన్నారు. బీజేపీ ప్రభుత్వం విఫలం కావడం మూలంగానే ఉగ్రవాదులు రెచ్చిపోయి అమాయకుల ప్రాణాలను బలికొనడం జరిగిందని వివరించారు. ఇలాంటివి మరోసారి పునరావృతం కాకుండా తగు చర్యలు తీసుకోవాలని సూచించారు. ఈ సంఘటనలు జరగడం దురదృష్టకరమని కాంగ్రెస్ పార్టీ పూర్తిగా వ్యతిరేకిస్తుందని వివరించారు.
ప్రశాంత్ ఆధ్వర్యంలో చేపడుతున్న కార్యక్రమానికి ఇక్కడికి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, మొన్న జరిగినటువంటి సంఘటన ఏదైతే ఉగ్రవాదులు చేసినటువంటి ఢిల్లీలో మరి ఇంత రక్తపాశానికి పాల్పడినటువంటి ఉగ్రవాదాన్ని అణిచివేయడానికి మరి అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వం, అక్కడ ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం విఫలమైంది. మరి తక్షణమే వాళ్ళను పట్టుకొని వాళ్ళను అంటే ఉరిశిక్ష వేసేంత వరకు కూడా ఎవరు ఊరుకోరు. ఎందుకంటే అంత బీభత్సంగా చేసినటువంటి కార్యక్రమం అది. ఎంతోమంది అమాయకులు బలైపోయిన. అదేవిధంగా ఈ ఉగ్రవాదాన్ని అణిచివేస్తారు, ఈ బీజేపీ ప్రభుత్వం ఉంటేనే ఈ దేశానికి న్యాయం జరుగుతుందని చెప్పి ఇంకా కొంతమంది ఆలోచిస్తూ ఉన్నారు. ఇది చూస్తూ ఉన్నారు ప్రభుత్వం ఎంత విఫలమైందో. మరి తప్పకుండా దీన్ని వెంటనే చర్యలు తీసుకొని వారిని వెంటనే పట్టుకోవాలి, పట్టుకొని ఉరిశిక్ష వేయాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతాను. ఇటువంటి ఉగ్రవాదాన్ని ఎవరు సహించలేదు. తప్పకుండా వాళ్ళను మనమంతా కూడా ఏకంగా ఖండించాలి, అనగదొక్కాలి. మరి ఈ ఉగ్రవాదాన్ని అణచివేసేంత వరకు కాంగ్రెస్ పార్టీ పోరాడుతుంది. మరి కార్యకర్తలు, కాంగ్రెస్ పార్టీ నాయకులు అందరూ కూడా బలంగా ఉండి ఎప్పటికప్పుడు మనం కార్యక్రమాల్లో పాలు పంచుకుంటూ ఇటువంటి కార్యక్రమాలు మళ్ళీ పునరావృతం కాకుండా ఈ బీజేపీ ప్రభుత్వం చూడాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ.
ఎన్ఎస్యుఐ 8వ కాలనీ అధ్యక్షుడు పరకాల ప్రశాంత్ గౌడ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షుడు గుండేటి రాజేష్, మాజీ కార్పొరేటర్ సాగంటి శంకర్, చాట్ల సదానందం, తిరుపతి రెడ్డి, హనుమరాములు, చక్రపాణి, కేశవులు, రాకేష్, సంపత్ తదితరులు పాల్గొన్నారు.